జయ శ్రీరామ్ జయ హనుమాన్. సనాతన ధర్మంకి అందరికీ కూడా స్వాగతము. ఈరోజు శ్రీమద్ రామాయణము సుందరకాండ యాభై ఎనిమిదవ సర్గ తెలుసుకుందాము. ఇక రామాయణంలోకి వెడితే ఓం శ్రీ గురుభ్యో నమః, హరి ఓం. ముందుగా అందరికీ చిన్న విన్నపము, ఎవరైతే వీడియో చూస్తున్నారో వారందరూ కూడా లైక్ మరియు షేర్ చేయగలరని మనవి. అలాగే జై శ్రీరామ్ జై హనుమాన్ అని ఒక కామెంట్ కూడా చేయగలరు. ఈ వీడియో ప్రతిరోజు రామాయణం వినేవారు. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురుబ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖండమండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శితం ఏన తస్మై శ్రీ గురవే నమః. అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షురున్మీలితం ఏన తస్మై శ్రీ గురవే నమః. యా కుందేందుతుషారహారధవళా యా శుభ్రవస్త్రావృతా యా వీణావరదండమండితకరా యా శ్వేతపద్మాసనా యా బ్రహ్మాచ్యుతశంకరప్రభృతిభిర్దేవైః సదా పూజితా సా మాం పాతు సరస్వతి భగవతి నిశ్శేషజాడ్యాపహ. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకికోకిలం. గోష్పదేకదవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే అనిలాత్మజం. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్ఠం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. వైదేహీ సహితం సురద్రుమతలే హైమే మహామండపే మధ్యే పుష్పకమాసనే మణిమయే వీరాసనే సుస్థితం. అగ్రే వాచయతే ప్రభంజనసుతే తత్వం మునిభ్యః పరం వ్యాఖ్యాతం భరతాదిభిః పరివృతం రామం భజే శ్యామలం. నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయే. నమో నమోస్తు రుద్రేంద్రయ మానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. ఇక అందరూ హనుమంతుడి చుట్టూ చేరి అతను ఏం చెప్తారా, హనుమంతుడు ఏమి తెలుపుతాడా అని ఎదురు చూస్తున్నారట. ఇక ఇంతలో జాంబవంతుడు లేచి, ఓ హనుమా, నీవు సీతను వెతుకుతూ బయలుదేరావు కదా, అప్పటి నుంచి ఇప్పటిదాకా ఏమి జరిగిందో విపులంగా చెప్పు. నీవు సీతాదేవిని ఎలా చూసావు? సీత లంకలో ఎక్కడ ఉంది? ఎలా ఉంది? రావణుడు ఆమె పట్ల ఎలా ప్రవర్తించాడు? ఈ విషయాలన్నీ కూడా ఉన్నది ఉన్నట్టుగా మా అందరికీ తెలుపు. తరువాత మనము ఏమి చెయ్యాలో నిర్ణయించుకుందాము. మనము కిష్కిందకి వెళ్ళిన తరువాత సుగ్రీవునికి ఏ ఏ విషయాలు చెప్పాలి, ఏ విషయాలు దాచిపెట్టాలి అన్న విషయం కూడా బుద్ధిమంతుడివైన నీవు మాకు తెలియజేయాలి అని పలికారట జాంబవంతుడు. ఇక జాంబవంతుడి మాటలు విన్న హనుమంతుడు ఒళ్ళు పులకరించిందిట. తన మనసులోనే ఆ రామునికి సీతకు నమస్కరించాడుట. ఒకసారి మీ అందరూ కూడా కళ్ళు మూసుకుని ఆ శ్రీరామునికి, సీతామాతకు మరియు హనుమంతునికి నమస్కారం చేసుకోండి. ఇక వారందరికీ ఇలా చెబుతున్నాడు హనుమంతుడు, నేను మహేంద్ర పర్వతం మీద నుండి మీ అందరి ఎదుటనే ఆకాశంలోకి ఎగిరాను కదా. నాకు దారిలో ఒక ఆటంకం ఏర్పడింది. సముద్రంలో నుండి ఒక పర్వతం పైకి లేచింది. నాకు అడ్డుగా వచ్చిన ఆ పర్వత శిఖరాన్ని నేను బద్దలు కొట్టాలి అని అనుకున్నాను. నేను నా తోకతో ఆ పర్వత శిఖరాన్ని కొట్టాను. ఆ పర్వత శిఖరం ముక్కలైపోయింది. ఆ పర్వతము మానవ వాక్కులతో ఈ విధంగా పలికింది, పుత్రా, నా పేరు మైనాకుడు. నేను నీ తండ్రి వాయుదేవునికి స్నేహితుడను. నేను నీ తండ్రికి సోదరుడి వంటి వాడిని. నేను సముద్ర గర్భంలో ఉంటాను. ఇంతకుముందు భూమి మీద ఉన్న పర్వతాలకు రెక్కలు ఉండేవి. ఆ పర్వతములు ఆకాశంలో ఎగురుతూ ఉంటే అవి ఎక్కడ తమ మీద పడతాయో అని ప్రజలు తల్లడిల్లిపోయేవారు. అందుకని ఇంద్రుడు తన వజ్రాయుధంతో పర్వతముల యొక్క రెక్కలన్నింటినీ కూడా ఖండించాడు. ఆ సమయంలో ఆకాశంలో తిరుగుతూ ఉన్న నన్ను నీ తండ్రి వాయుదేవుడు దూరంగా ఎగరగొట్టి ఈ సముద్ర గర్భంలో పాడేశాడు. అందుకని ఇంద్రుడు నా రెక్కను ఖండించలేకపోయాడు. అలా నేను నీ తండ్రి వల్ల రక్షింపబడ్డాను. నీవు రామకార్యం మీద వెళుతున్నావు. నేను కూడా రాముడికి సాయం చేయాలని అనుకుంటున్నాను. రామకార్యము మీద వెళ్ళే నీవు నా శిఖరం మీద కాసేపు విశ్రాంతి తీసుకొని నా ఆతిథ్యాన్ని స్వీకరించి వెళ్ళు అని పలికాడుట. ఇక అప్పుడు నేను మైనాకునితోటి రామకార్యము గురించి తెలిపి అతనిని ఒప్పించి మైనాకుని అనుమతి తీసుకుని అక్కడ నిలువకుండా లంకకు వెళ్ళాను. తరువాత మైనాకుడు సముద్రంలో మునిగిపోయాడు. నేను అలా మరలా లంకకు వెళుతూ ఉంటే దారి మధ్యలో దేవతలు పంపిన సురస అనే ఒక దేవతా స్త్రీని చూశాను. ఆ దేవతాస్త్రీ, ఓ వానరుడా, దేవతలు నిన్ను నాకు ఆహారంగా పంపించారు. నేను నిన్ను భక్షిస్తాను అని నా మీదకి రాబోయింది. నాకు భయం వేసి నేను ఆమెకు నమస్కరించి ఇలా అన్నాను, ఓ సురసాదేవి, నేను రామకార్యం మీద వెళుతున్నాను. దశరథుని కుమారుడు రాముడు తన భార్య సీతతో సహా దండకారణ్యంలో ఉంటూ ఉండగా రావణుడు అనే రాక్షసుడు రాముడి భార్య సీతను అపహరించాడు. రాముని ఆదేశము మేరకు నేను రాముని దూతగా రావణుడి వద్దకు వెళుతున్నాను. నా మార్గమునకు అడ్డు రాకు. నీవు కూడా రాముని పాలనలో ఉన్న ప్రదేశంలోనే ఉన్నావు కదా, అందుకని నీవు కూడా రాముడికి సాయం చెయ్యాలి, అది నీ బాధ్యత అని పలికాను. నేను లంకకు పోయి సీతను చూసి ఆ విషయాన్ని రాముడికి చెప్పిన తరువాత నీకు ఆహారంగా నీ నోట్లో ప్రవేశిస్తాను, ఇది నిజమని కూడా తెలిపాను. నా మాటలు సురస వినలేదు. నన్ను దాటి ఎవరో పోకూడదు అని నాకు వరము ఉంది, అందుకని నీవు నన్ను దాటి పోలేవు అని పలికింది సురస.
నేను పది యోజనములు పొడవు ఉన్న నా శరీరాన్ని అందులో సగం అనగా పదిహేను యోజనములు పొడవు పెంచాను. అది చూసి సురస తన నోటిని నా పొడవుకు సరిపోయేటట్టుగా తెరిచింది. నేను వెంటనే నా దేహమును కుంచింపచేసి బొటనవేలు ప్రమాణం అయ్యాను. సురస నా కోసం వెతుకుతూ ఉంది. నేను వెంటనే సురస నోట్లోకి దూరాను. వెంటనే బయటకు కూడా వచ్చాను. అప్పుడు సురస నాతో ఇలా పలికింది, ఓ వానరోత్తమా, నీ తెలివికి సంతోషించాను. రామకార్యము నెరవేర్చుటకు నీవు వెళ్ళు. సీతను రాముడితో కలుపు, నీకు శుభం కలుగుగాక అని నన్ను దీవించింది సురస. నేను మరలా ఆకాశంలోకి ఎగిరాను. నేను సముద్రం మీద ఆకాశంలో ఎగురుతూ ఉంటే నా నీడ సముద్రము నీటి మీద తేలుతూ ఉంది. ఎవరో నా నీడను పట్టుకున్నారు. ఆకాశంలో ఉన్న నేను కదలలేకపోయాను. నేను చుట్టూ చూశాను, ఎవరో కనపడలేదు. నా వేగానికి అంతరాయం కలిగించిన వాళ్ళు ఎవరా అని సముద్రము నీటి వంక చూశాను. సముద్రము నీళ్లలో దాగి ఉన్న ఒక భయంకర రాక్షసిని చూశాను. ఆ రాక్షసి భయంకరంగా అరుస్తూ నాతోటి ఇలా అంది, ఓ వానరుడా, ఇంత పెద్ద శరీరంతో ఎక్కడికి వెళుతున్నావు? నాకు చాలా ఆకలిగా ఉంది. నిన్ను ఆహారంగా తింటాను. నీవు నాకు ఇష్టమైన ఆహారము అని నన్ను తినబోయింది. నేను ఆ మాటలకు తల ఊపి అలాగే నన్ను తినేయి అని అన్నాను. నేను నా శరీరాన్ని ఆమె ముఖం కన్నా రెట్టింపు పరిమాణానికి పెంచాను. నన్ను తినడానికి వీలుగా ఆ రాక్షసి తన నోటి పరిమాణాన్ని పెంచింది. మరుక్షణంలో నేను నా రూపాన్ని చిన్నదిగా చేసి దాని నోటి గుండా శరీరంలోకి ప్రవేశించాను. దాని గుండెను చీల్చాను. మరలా ఆకాశంలోకి ప్రవేశించాను. నేను దాని గుండెలు చీల్చడంతో ఆ రాక్షసి సముద్రంలో పడిపోయింది. ఆకాశంలో ఉన్న సిద్ధులు చారణులు అందరూ ఆహా, హనుమంతుడు సింహికను చంపేశాడు అని అనుకోవడం నేను విన్నాను. తరువాత నేను ఎగురుతూ వెళ్ళి లంకా నగరము దక్షిణ తీరాన్ని చేరుకున్నాను. సూర్యుడు అస్తమింపజేసే వరకు కూడా బయటనే ఉండి చీకటి పడగానే లంకా నగరంలోకి ప్రవేశించాను. నేను లంకా నగరంలోకి ప్రవేశిస్తూ ఉండగానే భయంకర ఆకారం కల స్త్రీ ఒకటి నా ఎదుట నిలిచింది. ఆమె నన్ను చంపడానికి ప్రయత్నించింది. కానీ నేను ఆమెను ఎడమ చేతితో ఒక గుద్దు గుద్దాను. అప్పుడు ఆ రాక్షసి నాతో ఇలా అంది, ఓ వానరుడా, నేను లంక దేవతను. ఈ లంకను రక్షిస్తూ ఉంటాను. ఇన్నాళ్లకు నువ్వు నన్ను జయించావు. ఇంక నీకు లంకలో ఎదురులేదు. రాక్షసులందరినీ నీవు జయిస్తావు అని పలికి నాకు దారి ఇచ్చింది. నేను ఆ రాత్రి లంకానగరం అంతా వెతికాను. రావణుడి అంతఃపురంలోకి ప్రవేశించాను. అంతఃపురము అంతా కూడా వెతికాను. ఎంత వెతికినా నాకు సీత కనపడలేదు. నేను నిరాశ చెందాను. ఇంత దూరం సముద్రం లంఘించిన నేను శోక సముద్రంలో మునిగిపోయాను. అప్పుడు నాకు రావణుడి భవనముకు ఎదురుగా ఉన్న ఒక వనము కనపడింది. దాని పేరు అశోకవనము. నేను అశోకవనంలోకి ప్రవేశించాను. ఆ వనంలో వెతుకుతూ ఉంటే ఒక శింశుపావృక్షము కనపడింది. నేను ఆ శింశుపావృక్షము పైకి ఎక్కాను. చుట్టూ చూశాను. ఆ శింశుపావృక్షము దగ్గరలోనే నేను మాసిన వస్త్రములు కట్టుకుని నిరంతరము ఉపవాసంతో చిక్కి ఉన్న ఒక ఉత్తమురాలైన స్త్రీని చూశాను. ఆమె చుట్టూ వికృతాకారులైన రాక్షస స్త్రీలు కూర్చుని ఉన్నారు.
ఆమెను సీతగా పోల్చుకున్నాను. ఆమె నిరంతరము తన భర్త రాముడిని తలుచుకుంటూ ఉంది. ఆ రాక్షస స్త్రీలు ఆమెను భయపెడుతున్నారు. ఆ బాధలు తట్టుకోలేక ఆమె మరణించడానికి ఉద్యుక్తురాలైంది. ఆ పరిస్థితిలో ఉన్న సీతను నేను చూశాను. నేను నా రూపమును చిన్నదిగా చేసుకుని ఆ శింశుపావృక్షము మీదనే ఆమెకు కనపడకుండా ఉండిపోయాను. ఇంతలో నాకు కోలాహలము వినపడింది. రావణుడు తన భార్యలతో పరివారముతో సీత వద్దకు వచ్చాడు. రావణుడు చూసిన సీతాదేవి వణికిపోయింది భయంతో. తన అవయవాలను దగ్గరగా చేసుకొని కూర్చుంది. రావణుడు ఆమెను నన్ను వరించు, నన్ను భర్తగా స్వీకరించు, నీకు ఇంకా రెండు మాసముల గడువు మిగిలి ఉంది. ఈ లోపల నన్ను భర్తగా అంగీకరించకపోతే నిన్ను చంపి నీ రక్తం తాగుతానని బెదిరించాడు. రావణుడి మాటలకు సీత కోపించింది. ఆ కోపంతో ఇలా పలికింది: ఓ రాక్షసుడా, నేను ఇక్ష్వాకు వంశంలో పుట్టిన దశరథుని కోడలిని, రాముడి భార్యని. నా గురించి ఇంత ఘోరంగా మాట్లాడుతున్న నీ నాలుక ఇంకా ఎందుకు తెగపడలేదు? నా భర్త ఇంటలేని సమయాన నన్ను అపహరించి తెచ్చావు. నీది కూడా ఒక పరాక్రమమా? నీవు ఒక వీరుడవా? నీకు రామునికి సామ్యమే లేదు. రాముడు రారాజు, నీవు రాముడికి దాసునిగా కూడా పనికిరావు. రాముని కీర్తి ముల్లోకాలలోనూ ప్రకాశిస్తూ ఉంది అని పలికింది. ఇది అంతా కూడా హనుమంతుడు చూస్తూనే ఉన్నాడు కదా. ఈ జరిగిన వృత్తాంతం అంతా కూడా మరలా అంగదుడికి, జాంబవంతుడికి, మిగిలిన తన స్నేహితులకి, వానరాలకి చెబుతున్నాడు. ఇక ఇలా కూడా అక్కడ చూసింది చెబుతున్నాడు హనుమంతుడు. ఆ మాటలకు రావణుడు కోపంతో మండిపడ్డాడు. తన కళ్ళు పెద్దవి చేసుకుని చూశాడు. తన పిడికిలి బిగించి సీతను చంపడానికి తన చెయ్యి పైకి ఎత్తాడు. రావణుడు కోపము చూసి అక్కడ ఉన్న రాక్షస స్త్రీలు హాహాకారాలు చేశారు. అప్పుడు రావణుడి భార్య అయిన మండోదరి వచ్చి రావణుడి చేయి పట్టుకుని వారించింది. నాథ, నీ పరాక్రమము ముల్లోకాలలో కూడా ప్రశంసనీయము. అటువంటి నీవు ఈ మాసిన వస్త్రాలతో అందవికారంగా ఉన్న స్త్రీతో ఏమి పని? నీవు దేవకన్యలతోనూ గంధర్వకన్యలతోనూ యక్షకన్యలతోనూ క్రీడించడానికి తగిన వాడవు, కానీ ఈ మామూలు మానవ స్త్రీతో కాదు అని బతిమాలి రావణుడి భార్యలందరూ అతడిని తమ గృహానమునకు తీసుకుని వెళ్ళారు. రావణుడు వెళ్ళిపోయిన తరువాత సీత చుట్టూ ఉన్న రాక్షస స్త్రీలు సీతను నానా రకాలుగా భయపెట్టారు. కానీ సీత వారి మాటలను లెక్క చెయ్యలేదు. తాము ఎంత బతిమాలినా భయపెట్టినా సీత లొంగలేదని ఈ విషయం రావణుడికి తెలియజేయడానికి కొంతమంది రాక్షస స్త్రీలు రావణుడి వద్దకు వెళ్ళారు. మిగిలిన స్త్రీలు సీతను ఇంకా భయపెట్టి లాభం లేదని ఆమె చుట్టూ పడుకుని నిద్రించారు. రాక్షస స్త్రీలు నిద్రించిన తరువాత సీత రాముడిని తలుచుకొని తన దుస్థితికి ఏడుస్తూ ఉంది. పడుకొని ఉన్న రాక్షస స్త్రీలలో ఒక వృద్ధురాలు నిద్ర నుంచి లేచి పక్కన ఉన్న రాక్షస స్త్రీలతో ఇలా పలికింది. ఈమె సామాన్యురాలు కాదు, జనకుని కూతురు, దశరథుని కోడలు, రాముని భార్య. ఈమెను మీరు చంపలేరు. మీరందరూ చచ్చినా ఈమె మాత్రం బతికే ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడే నాకు ఒక కల వచ్చింది. ఆ కలలో లంకలో ఉన్న రాక్షసులు అందరూ నాశనం అయినట్టుగా, రాముడు విజయోత్సాహంతో ఉన్నట్టుగా నాకు కనపడింది. అంతేకాకుండా ఎవరైనా స్త్రీ ఆపదలో ఉంటే అదే స్త్రీ సుఖంగా ఉన్నట్టు మన కలలో కనపడితే ఆమె దుఃఖములన్నీ పోయి సుఖిస్తుంది అని పెద్దలు చెబుతారు. కాబట్టి మనందరినీ కాపాడమని సీతను ప్రార్థిద్దాము. అంతకన్నా మనకు వేరే మార్గం లేదు. మనము సీతకు నమస్కారం చేస్తే చాలు, ఈమె చాలా సంతోషిస్తుంది అని ఆ రాక్షస స్త్రీ మిగతా వారందరికీ కూడా చెప్పింది. నేను సింశుపావృక్షం మీద కూర్చుని ఇదంతా చూస్తూ ఉన్నాను. సీత దుఃఖిస్తూ ఉంటే చూస్తూనే ఉన్నాను, కానీ ఏమీ చేయలేకపోయాను. సీతతో ఎలా మాట్లాడాలా అని ఆలోచించి చివరికి నేను ఆకుల మాటను కూర్చుని సీతకు కనపడకుండా రామచరిత్రను వల్లించాను. నేను చెబుతున్న చరిత్రను విని సీతాదేవికి ఆశ్చర్యం కలిగింది. తన తల పైకి ఎత్తి చూసింది. నేను ఆమెకు నమస్కరించాను. ఆమె నన్ను చూసి, నీవు ఎవరు? ఎక్కడి నుంచి వచ్చావు? ఇక్కడికి ఎందుకు వచ్చావు? ఇక్కడికి ఎలా వచ్చావు అని చాలా ఆతృతగా అడిగింది. అప్పుడు నేను సీతతో ఇలా అన్నాను. ఓ సీతాదేవి, నీ భర్త రాముడికి మా వానరాజు సుగ్రీవుడికి మైత్రి కుదిరింది. నేను ఆ సుగ్రీవుని మంత్రిని. నా పేరు హనుమంతుడు. నీవు ఎక్కడ ఉన్నావో వెతకడానికి రాముడు సుగ్రీవుడు నన్ను పంపారు. నీవు కనపడితే నీకు ఆనవాలుగా చూపమని రాముడు ఈ ఉంగరాన్ని నాకు ఇచ్చాడు. వారి ఆదేశానుసారము నేను లంకకు వచ్చాను. నిన్ను చూశాను. నువ్వు నాతో వస్తానంటే నేను నిన్ను రామలక్ష్మణుల వద్దకు తీసుకొని వెళతాను. మీ ఆజ్ఞ కొరకు వేచి ఉన్నాను అని పలికి రాముడు ఇచ్చిన ఉంగరాన్ని సీతకు ఇచ్చాను. అప్పుడు సీత నాతో ఈ విధంగా పలికింది. రాముడు లంకకు వచ్చి రావణుడిని చంపి నన్ను తీసుకొని వెళ్ళాలి, అంతేకాని నేను నీతో రాను అన్నది. ఆమె మాటలకు సంతోషించిన నేను రాముడికి చూపుటకు ఆనవాలుగా ఏదైనా గుర్తు ఇమ్మని అడిగాను. సీత తన చూడామణిని తీసి నాకు ఇచ్చింది. దాన్ని రాముడికి చూపిస్తే రాముడు నమ్ముతాడు అని చెప్పింది. ఆమె రామునితో చెప్పమని తన సందేశాన్ని కూడా నాకు వినిపించింది. తరువాత నేను సీతకు ప్రదక్షిణ చేసి నమస్కరించాను. నేను వెళ్ళబోతుంటే సీత నాతో ఇలా అంది. ఓ హనుమా, నా రాముడికి ఇక్కడ ఉన్న పరిస్థితులన్నీ వివరించు. నేను పడుతున్న కష్టాలన్నీ కూడా చెప్పు. నీవు పోయి రాముడిని, లక్ష్మణుడిని, నీ రాజు సుగ్రీవుడిని ఇక్కడికి వచ్చేట్టు చెయ్యి. నేను ఇంకా రెండు మాసములు మాత్రమే జీవిస్తాను. రెండు మాసముల తర్వాత రాముడు ఇక్కడికి వచ్చినా నన్ను చూడలేడు. ఎందుకంటే అప్పటికి నేను ఒక అనాథవలే మరణిస్తాను అని దీనంగా పలికింది సీత. ఆమె మాటలు విని నాకు రావణుడి మీద చాలా కోపం వచ్చింది. నా శరీరమును విపరీతంగా పెంచాను. ఈ అశోకవనమును సర్వనాశనం చేశాను.
నిద్రపోతున్న రాక్షస స్త్రీలందరూ లేచారు. విరిగిన లతలు, కూలిన చెట్లు, ధ్వంసం చేయబడ్డ సరోవరములను చూశారు. వనమును నాశనం చేస్తున్న నన్ను చూశారు. వెంటనే పోయి రావణుడికి నా గురించి చెప్పారు. ఓ రాక్షసరాజా, అశోకవనమును ఒక కోతి నాశనం చేస్తూ ఉంది. దానిని చంపడానికి అనుజ్ఞ ఇవ్వండి అని ప్రార్థించారు. వెంటనే రావణుడు కింకరులు అనే పేరుగల రాక్షస మూకను పంపాడు. వాళ్ళను చూసి నేను ఒక పరిఘను తీసుకుని ఎనభై వేల మంది కింకరులు అనే రాక్షసులను ఆ పరిఘతో సంహరించాను. చావగా మిగిలిన రాక్షసులు పారిపోయి రావణుడితో కింకరులు అందరూ మరణించారు అన్న వార్త చెప్పారు. తరువాత నేను అశోకవనంలో ఉన్న చైత్యప్రాసాదము అనే పెద్ద భవనాన్ని సమూలంగా కూల్చివేశాను. రావణుడు ప్రహస్తుని కుమారుడు అయిన జంబుమాలిని కొంత సైన్యముతో నా మీదకి పంపాడు. నేను జంబుమాలిని అతని సైన్యాన్ని నా చేతిలో ఉన్న పరిఘతో కొట్టి చంపాను. జంబుమాలి మరణించాడన్న వార్త విన్న రావణుడు తన మంత్రుల కుమారులను నా మీదకి పంపాడు. నేను ఆ మంత్రుల కుమారులను కూడా పరిఘతో కొట్టి చంపాను. తరువాత రావణుడు ఐదుగురు సేనా నాయకులను సైన్యంతో సహా నా మీదకే పంపాడు. నేను ఆ ఐదుగురు సేనా నాయకులను కూడా సంహరించాను. తరువాత రావణుడు తన కుమారుడు అయిన అక్షకుమారుడిని నా మీద యుద్ధానికి పంపాడు. అక్షకుమారుడు నన్ను చంపడానికి ఆకాశంలోకి ఎగిరాడు. అప్పుడు నేను అతని పాదాలను పట్టుకుని గిరిగిరా తిప్పి నేలకేసి మోది చంపాను. అక్షకుమారుడు మరణించాడన్న వార్త విన్న రావణుడు క్రోధుడై తన కుమారుడు ఇంద్రజిత్తును నా మీదకి పంపాడు. నేను ఇంద్రజిత్తు వెంట వచ్చిన సైన్యమును పూర్తిగా చంపాను. అప్పుడు ఇంద్రజిత్తు నా మీద బ్రహ్మాస్త్రమును ప్రయోగించాడు. నేను బ్రహ్మాస్త్రమును గౌరవించి బంధించబడ్డాను. తరువాత రాక్షసులు నన్ను తాళ్లతో కట్టి రావణుని ముందు ఉంచారు. అప్పుడు రావణుడు నన్ను చూసి, నీవు ఎవరు? లంకకు ఎందుకు వచ్చావు? రాక్షసులను ఎందుకు చంపావు అని అడిగాడు. అప్పుడు నేను రావణుడితో ఇలా అన్నాను, నేను సీతను చూడడానికి లంకకు వచ్చాను. సీతను చూశాను. నేను వాయుదేవుడిని ఔరసపుత్రుడను. నా పేరు హనుమంతుడు. నేను వానరుడను. నేను వానరరాజు వాలి సోదరుడైన సుగ్రీవుని మంత్రిని. రాముని దూతగా లంకకు వచ్చాను. సుగ్రీవుడు నిన్ను క్షేమం అడగమని చెప్పాడు. నీకు కొన్ని హితవచనములను తన మాటలుగా నీకు చెప్పమని పంపాడు. ఓ రావణ, నేను ఋష్యమూక పర్వతం మీద ఉన్నప్పుడు రాముడు నాకు మిత్రుడు అయ్యాడు. తన భార్యను ఒక రాక్షసుడు అపహరించాడని, తన భార్యను వెతకడంలో తనకు సాయం చెయ్యమని రాముడు నన్ను అడిగాడు. నేను కూడా వాలి నా రాజ్యమును నా భార్యను నా నుంచి బలవంతంగా లాక్కున్నాడు అని చెప్పి నాకు సాయం చెయ్యమని కోరాను. నేను రాముడు అగ్నిసాక్షిగా స్నేహితులమయ్యాము. ఒకరికి ఒకరం సాయం చేసుకోవాలని ప్రతిజ్ఞలు చేసుకున్నాము. రాముడు నాకు ఇచ్చిన మాట ప్రకారము వాలిని వధించి నన్ను కిష్కింధకు రాజును చేశాడు. నా భార్యను తిరిగి నా వద్దకు వచ్చేట్టు చేశాడు. దానికి ప్రతిఫలంగా నేను సీతను వెతకడానికి రాముడికి సాయం చేయాలని నిశ్చయించుకున్నాను. అందుకని నా మంత్రి హనుమంతుడిని నీ వద్దకు పంపుతున్నాను. నేను వానర సైన్యముతో లంకకు వచ్చి నిన్ను చంపకముందే నీవు సీతను తీసుకొని వచ్చి రాముడికి అప్పగించు. నీకు వానరుల శక్తి సామర్థ్యాలు పరాక్రమం తెలియనిది కాదు కదా అని సుగ్రీవుడు నీతో చెప్పమన్నాడు. తరువాత నీ ఇష్టం అని ఊరుకున్నాను.
నా మాటలు విన్న రావణుడి కళ్ళు ఎర్రబడ్డాయి. కోపంతో ఊగిపోయాడు. వెంటనే నన్ను చంపమని ఆదేశాలు ఇచ్చాడు. ఇంతలో రావణుడి సోదరుడైన విభీషణుడు నా గురించి రావణుడిని ప్రార్థించాడు. ఓ రాక్షసరాజా, దూతను చంపడం రాజధర్మముకు విరుద్ధము. దూత ఎంత తప్పు చేసినా అవయవములను ఛేదించడం మంచిది, కానీ చంపడం శాస్త్ర విరుద్ధము అని రావణుడికి హితము చెప్పాడు. విభీషణుడి మాటలు విన్నాడు రావణుడు. నా తోకకు నిప్పు అంటించి కాల్చమని ఆజ్ఞ ఇచ్చాడు. వెంటనే రాక్షసులు నా తోకకు పాత వస్త్రమును చుట్టి నూనె పోసి నిప్పు అంటించాడు. తరువాత రాక్షసులు నన్ను చేతులతోనూ కాళ్లతోనూ కర్రలతోనూ పిడికిలతోనూ కొట్టడం మొదలు చేశారు. నన్ను నగర వీధులలో తిప్పారు. నా గురించి పెద్దగా అరిచి అందరికీ చెప్పారు. నాకు చాలా కోపం వచ్చింది. నేను ఆ కట్టను విడిపించుకున్నాను. ఒక పరిఘను తీసుకొని ఆ రాక్షసులను అందరినీ మోది చంపాను. తరువాత నేను మండుతున్న తోకతో నగర ద్వారం మీదకి ఎక్కాను. ఒక గృహం మీద నుండి మరొక గృహం మీదకి దూకుతూ అన్ని గృహాలకు, భవనాలకు, ప్రాసాదాలకు నిప్పు పెట్టాను. లంక అంతా కాల్చాను. అప్పుడు నాకు ఒక సందేహం వచ్చింది. లంక అంతా కాల్చాను కదా, ఆ మంటలలో సీత కూడా కాలిపోయి ఉంటుంది కదా అని విచారించాను. రామకార్యమును నాశనం చేశాను కదా అని శోకించాను. ఇంతలో ఆకాశంలో వెళుతున్న చారణుల మాటలు నాకు వినపడ్డాయి. హనుమంతుడు లంకాదహనం చేశాడు, కానీ మహాసాధ్వి సీత మరణించలేదు అని వారు మాట్లాడుకోవడం నేను విన్నాను. అప్పుడు నాకు అనిపించింది, నా తోకకు నిప్పు అంటించినప్పుడే అగ్ని నా తోకను కాల్చలేదు, ఇక రాముడి భార్య సీతను అగ్ని ఎలా దహిస్తాడు అని అనుకున్నాను. అదే కాకుండా సీతకు శుభశకునాలు కనపడినప్పుడు సీతకు కీడు ఎలా జరుగుతుంది అని అనుకున్నాను. నేను వెంటనే శింశుపావృక్షము కింద ఉన్న సీత వద్దకు వెళ్ళాను. ఆమె క్షేమంగా ఉందని తెలుసుకున్నాను. ఆమె అనుజ్ఞను పొంది తిరిగి సముద్రాన్ని లంఘించి మీ వద్దకు వచ్చి వాలాను. రాముని ప్రభావంతో మీ అందరి ఆశీస్సులతో సుగ్రీవుని ఆజ్ఞాపించిన కార్యమును నిర్విఘ్నంగా నెరవేర్చాను. ఇంక మీరు ఎలా చెబితే అలా చేస్తాను అని వినయంగా జరిగిందంతా చెప్పాడు హనుమంతుడు. ఇక్కడ ఒక విషయం గమనిస్తే అందరూ గమనించవచ్చు, మన హనుమంతుడు ఎంత తెలివిగా అంటే ఎంత బుద్ధిమంతుడో గ్రహించండి. ఎంతవరకు ఏది అవసరమో అదే క్లుప్తముగా అంటే వివరముగా తెలిపాడు. అవసరమైన విషయాలు ఒక్కటే వదలకుండా, అనవసర విషయం ప్రస్తావించకుండా జరిగింది జరిగినట్టుగా ఎంత విపులంగా వివరించాడో గమనించండి. అది హనుమంతుడి యొక్క బుద్ధి కుశలత. ఇక ఆ హనుమంతుడికి నమస్కరించుకుంటూ ఇంతటితో శ్రీమద్ రామాయణము సుందరకాండ యాభై ఎనిమిదవ సర్గ సంపూర్ణము. హరి ఓం తత్సత్.